ఏటికొప్పాక ఈ పేరు వింటేనే ఠక్కున గుర్తొచ్చేది లక్కబొమ్మలు. అద్భుత నైపుణ్యానికి, కళాకారుల అలుపెరగని శ్రమకు చిరునామాగా పేరు తెచ్చుకున్న ఈ పరిశ్రమకు అంతర్జాతీయ స్థాయిలో పేరుంది. బొమ్మల ఖ్యాతి ఖండాంతరాలు దాటినా ఈ పరిశ్రమ మాత్రం గడ్డుకాలం ఎదుర్కొంటోంది. పెరిగిన ముడి సరుకులతో గిట్టుబాటు రాక తయారీదారులు ఇబ్బందులు పడుతుంటే చైనా బొమ్మల రాకతో విపరీతమైన పోటీ నెలకొంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రఖ్యాతిగాంచిన హస్త కళాకారులు చేయూత కోసం ఎదురుచూస్తున్నారు. సహజమైన రంగులతో నిగనిగా మెరిసిపోతున్న ఈ బొమ్మలను చూస్తే ముచ్చటపడని వారుండరు. చూడగానే ఏటికొప్పాక అని తెలిసిపోయేలా అద్భుతమైన పనితీరుకు మచ్చుతునకగా ఈ అద్భుత కళాఖండాలు నిలుస్తున్నాయి. శతాబ్దాల కిందట ఈ ప్రాంత సంస్థానాధీశులు ప్రోత్సహించిన కళను గ్రామస్తులు నేటికీ కొనసాగిస్తున్నారు. వ్యాపారంలో పోటీని తట్టుకుంటూ అబ్బురపరిచే బొమ్మలను చేస్తూనే ఉన్నారు. గతంలో వేల మంది ఈ వృత్తినే నమ్ముకొని పనిచేయగా రాను రాను కళాకారుల సంఖ్య తగ్గిపోతోంది. మార్కెట్లో పెరుగుతున్న పోటీకి తగినట్లు ముడి సరుకులను కొనుగోలు చేయటం సహా మారుతున్న కాలానికి తగిన విధంగా డిజైన్లు చేయటం వృద్ధ కళాకారులకు కష్టంగా మారుతోంది. తరతరాలుగా వస్తోన్న వృత్తిని కొనసాగించేందుకు కొందరు కంకణం కట్టుకొని కష్టనష్టాలతోనే పరిశ్రమను నడిపిస్తున్నారు. పేరు ప్రఖ్యాతలతో పాటు జాతీయ స్థాయి అవార్డులను కళాకారులు సొంతం చేసుకున్నారు.
పద్దెనిమిది సంవత్సరాలు బట్టి ఇదే పని చేస్తున్నాను. కాకపోతే షాపులకి తీసుకొని వెళ్తాం కానీ దాని తగ్గ రేట్ ఏమి మాకు ఏమి ఏమి ఇవ్వరండి. అలాగే కష్టపడుతూ ఉన్నాం. కాకపోతే ఇంట్లో భార్య పిల్లల్ని పెంచుకోవటానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది మాకు. ఇది మా తాతలు మా తాతల దగ్గర నుంచి ఉంది కానీ ఇది ఎప్పుడూ ప్రభుత్వం అనేది మమ్మల్ని గుర్తించలేదండి.
కర్రన్న తక్కువ వస్తుంది, లక్కన్న తక్కువ వస్తుంది, కరెంట్ అన్న ఉండకపోద్ది, కొద్ది ఇబ్బంది ఉంటుంది పని వాళ్ళకి ఎవరికైనా సరే, మాకే ఎవరికైనా సరే.
కొనేవాళ్ళు మార్కెట్ ఉంటుంది అసలు?
కొనేవాళ్ళు ఉంటుందండి కొద్దిగా. కొంతమంది ఒక ఇష్టం ఉంటుంది, ఒక ఇష్టం ఉండదు, చెప్పలేము. ఎల్లకాలం ఒకలా ఉండదు, ఒకలా ఉండదు.
దశాబ్దాలుగా ఉన్న మార్కెట్ తప్పితే కొత్తగా ఈ బొమ్మలకు నూతన గిరాకీని సృష్టించలేకపోతున్నారు. విశాఖ జిల్లాలోని మారుమూల ఉన్న ఏటికొప్పాక గ్రామంలోని ఐదు దుకాణాలు తప్ప రాష్ట్రంలోని ఇతర నగరాల్లో ఇవి విరివిగా దొరకడం లేదు. ఎప్పటినుంచో కొనుగోలు చేస్తున్న వివిధ రాష్ట్రాల డీలర్లు మినహాయిస్తే ప్రస్తుత పోటీ ప్రపంచంతో సమానంగా వ్యాపారం సాగటం లేదు. చేతి వృత్తుల వారికి సాయం చేస్తామన్న పాలకుల మాటలు నీటి మూటలుగానే మారిపోయాయి.
గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నానండి ఈ పని. నేను షాపులకి వేసేవాళ్ళం అండి బొమ్మలు తయారు చేసి. కాకపోతే మన కష్టం ఎక్కువ, ప్రతిఫలం తక్కువనండి. పట్టిన రకాలే కానీ కొత్త కొత్త రకాలు రావటం లేదు. అందుకని షాపుల దగ్గర కూడా మనకి ఇబ్బందిగా ఉంటుంది.
ఈ హస్తకళకి మేము ఎప్పటి నుంచో ఒక ట్యాక్స్ తీసామని అడుగుతున్నాము. కానీ ఇది వ్యాట్ చేయాలంటే ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్, టీఓటీ చేయాలంటే వన్ పర్సెంట్ ట్యాక్స్ చేయాలంటే మూడు సరుకులు దొరక్క ఈ పిల్లలకి కిట్టక ఈ చుట్టుపక్కల ఉన్న కంపెనీలకి వాటికి వెళ్ళిపోతున్నారండి. దాంతో ఇక్కడ మార్కెట్ చేయాలంటే కొత్త కొత్త ఐటమ్ కావాలంటున్నారు చూడడానికి వచ్చిన వాళ్ళు. దాంతో ఇక్కడ కొత్త కొత్త వెరైటీస్ తయారవ్వక మేము బయట వెరైటీస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సి వస్తుంది.
అమ్మకాలు లేక చాలామంది ఈ వృత్తికి దూరమవుతున్నారు. కళపై మక్కువ ఉన్న మరికొందరు మహిళలకు బొమ్మల తయారీలో శిక్షణనిచ్చి వారికి ఉపాధి కల్పిస్తున్నారు. ఇతర రాష్ట్రాల్లో హస్తకళలపై పన్నులను తీసివేసినా రాష్ట్రంలో ఆ పరిస్థితి లేదు. ఈ విషయంలో ప్రభుత్వం తమను ఆదుకోవాలని వ్యాపారులు కోరుతున్నారు.
చిన్నప్పటి నుంచి కూడా ఇదే లక్క బొమ్మలు తయారు చేస్తూ జీవనోపాధి చేస్తున్నానండి. ఈ వృత్తిలోని నేషనల్ అవార్డు వచ్చిందండి. అప్పుడు అబ్దుల్ కలాం గారి చేతుల మీదుగానే రెండు వేల ఐదులో తీసుకున్నానండి. అయితే నాకు చాలా బాధ అనిపించిందండి. ఎంతో మంచి కళాకారులు ఫ్యాక్టరీలకి వెళ్ళిపోయి కూలి పని చేయడం, సాధారణ వ్యక్తి కూడా కూలి పని చేసి డబ్బులు సంపాదించగలడు. కానీ మంచి కళాకారుడు బొమ్మలు మంచి బొమ్మలు ఏటికొప్పకి ఎంత పేరుండి ఎంత మంచి బొమ్మలు చేసి కళాకారులు వెళ్ళిపోతే చాలా బాధ అనిపించి, ఎవరో ఏదో చేసి కంటే మనమే చొరవ తీసుకొని ఒక యూనిట్ లాంటిది పెట్టి వాళ్ళ స్కిల్ తగ్గట్టు, వాళ్ళ నైపుణ్యం ఎంత ఉందో దానికి తగ్గట్టు మనం డబ్బులు ఇచ్చి నెలకింత అని ఇచ్చేసి మన రా మెటీరియల్, కలర్స్ అన్నీ కూడా మనమే ప్రొవైడ్ చేసి చేస్తే బాగుంటుంది అనేసి నాకు అనిపించి నేను ఈ షెడ్ అనేది ఏర్పాటు చేశానండి.
ఏటికొప్పాక లక్కబొమ్మల ఖ్యాతి ఖండాంతరాలు దాటినా వాటిని తయారు చేసే కళాకారులకు మాత్రం కష్టాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఏటికొప్పాక లక్కబొమ్మలకు జాతీయ స్థాయి మార్కెట్ కల్పిస్తామని ప్రభుత్వాలు చెప్పిన ప్రతిసారి కూడా వీరంతా ఆశగా ఎదురు చూడడం అలవాటైపోయింది. కానీ ప్రభుత్వాలు మాత్రం ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం లేదు. మార్కెట్ నుంచి చైనా బొమ్మలతో పోటీ ఎదురవుతున్నప్పటికీ ఏటికొప్పాకలోని చేయి తిరిగిన కళాకారులు ఈ పరిశ్రమను కాపాడేందుకు తమ వంతు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. విశాఖపట్నం నుంచి కెమెరామెన్ కె శ్రీనివాస్తో నాగేశ్వరరావు, ETV న్యూస్.